ముఖ్య అతిథులుగా విచ్చేసిన VPRFoundation founder Vemireddy Prabhakar Reddy గారికి, జిల్లా అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, జిల్లా కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే telugudesamparty నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన పడుగుపాడు గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇందాకే రవిచంద్ర చెప్పినట్టు పొద్దుటి నుంచి ఇప్పటి వరకు VPRFoundation తరఫున ఈ వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నాం. ఒకటి ప్రభుత్వ వైద్యశాలలో, ఒకటి జిల్లా పరిషత్ వికాస్ పేరుతో ఎంతోమంది యువతీ యువకులకు వాళ్ళు క్రీడల కోసం వాళ్ళు అడిగే వాలీబాల్ కిట్స్ కానీ, క్రికెట్ కిట్స్ కానీ, ఎక్కడికి వెళ్ళినా ఏ పిల్లలు అడిగినా జిల్లా మొత్తం VPR Vikas ద్వారా అవి కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన కార్యక్రమం ఆయన మానస పుత్రిక VPR నేత్ర. అది అనుకుంటేనే ఎంతో సంతోషపడిపోతుంటారు. ఎందుకంటే ఎంతో మందికి మారుమూల ఉన్న గ్రామాల్లో వాళ్ళు నెల్లూరు వరకు వచ్చి వాళ్ళు కళ్ళు చూపించుకోవడానికి డాక్టర్ల దగ్గర గంటలు గంటలు కూర్చొని మళ్ళీ ఇంకొక ఆ రోజు టెస్ట్ చేసి ఇంకొక రోజు రమ్మని, ఆ పక్క రోజు వచ్చి మళ్ళీ అద్దాలకి ఆర్డర్ ఇచ్చి మళ్ళీ అద్దాలు తీసుకెళ్ళి ఇదంతా ఒక తతంగం లాగా వాళ్ళు చేసుకోవాలంటే పేద ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతారు. అలాంటిది ఆయన ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చి ఆయనతో మాట్లాడుతుంటే ఇటు చూసి మాట్లాడుతూ అటు చూసి చేయిస్తున్నాడు అని చెప్పి, ఏమయ్యా అంటే నాకు కళ్ళు కనపట్టలేదు సార్, ఎవరు నా చూపించుకోవచ్చు కదా అంటే ఎవరున్నారు చూపించడానికి అని చెప్పారు అని చెప్పి అదొక దాన్ని మనసులో పెట్టుకొని దాని గురించి ఏం చేయాలని ఆలోచించి ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకొచ్చి VPR నేత్ర అనే దాన్ని ఉదయగిరి నుంచే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడే రవి చెప్పినట్టు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా మనం VPR నేత్ర అనే బస్ని కాన్స్టిట్యున్సీ మొత్తం తిప్పబోతున్నాం. గ్రామ గ్రామాల్లో ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉంటాయో వాళ్ళందరికీ కూడా అందించబోతున్నాం. మీకు అందరికీ తెలిసిన విషయం, మనం ఆల్రెడీ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా పెట్టాం VPRFoundation ద్వారా. దానివల్ల ఇంచుమించు 10,000 మంది క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకొని అందులో 10% 1000 మంది దాకా క్యాన్సర్ ఉంది అని ముందుగా కనుక్కొని వాళ్ళు చికిత్స కూడా పొందడానికి వివిధ హాస్పిటల్స్ కూడా పంపించడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు చేస్తూ సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చాము అని చెప్పుకునే Vemireddyprabhakarreddy నేను ఇద్దరం కూడా ఈ ఫౌండేషన్ని ఇంకా ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ తెలుసు, మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు chandrababunaidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ పడుగుపాడులో ఇప్పటి వరకు ఎలక్షన్స్ అయిన తర్వాత మనం 19 నెలల్లో ఇంచుమించు ఎక్కడ సీసీ రోడ్లు 45 lakhs, village clinic ఒక 36 lakhs, అట్లాగే ఇంకా నుడా నుంచి ఒక 35 లక్షలు, ఇంచుమించు ఇంకా ఒక 4-5 రోడ్లు కోవూరు మండలంలో మొత్తం కలిపి ఇప్పటి వరకు మనము ఒక ఇంచుమించు 4-5 కోట్లు పనులు ఆల్రెడీ చేసుకున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా కోవూరు ప్రజలు కలలు కనే పీటర్స్ కెనాల్ నిన్ననే ఆ బ్రిడ్జ్ అంతా కంప్లీట్ చేసుకొని మనం దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే బాపన కాలువ కూడా క్లీన్ చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కోవూరు ప్రజలకి ఏవైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా తప్పకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి, అన్నిటికన్నా ముఖ్యంగా కోవూరుని రాబోయే రోజుల్లో మున్సిపాలిటీగా తీర్చిదిద్దబోతామని చెప్పి కూడా మీకు అందరికీ మాట ఇస్తూ, ఈరోజు అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడున్న కాలనీ వాసులకు ఒక మాట చెప్పాలి. ఇక్కడ ఈ రూమ్ కట్టేటప్పుడు ఒక ఇబ్బంది వచ్చింది. అక్కడ ఒక చిన్న గుడి ఉండింది. ఆ గుడికి ఒక రూము ఇక్కడ వాళ్ళు ఊరికే సామాన్ పెట్టుకుంటుంటే మనం ఇది కట్టాము. వాళ్ళకి స్థలం చూస్తున్నాం. 2-3 రోజుల్లోనే పంచాయతీలో శాంక్షన్ తీసుకొని తప్పకుండా వాళ్ళకి ఆ రూమ్ పక్కనే కట్టించిస్తామని కూడా ఆ రోజు మాట చెప్పాం. అదే మాట మీద నిలబడి ఆ రూమ్ తప్పకుండా వాళ్ళకి కట్టించిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.